హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే పునుగులు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇడ్లీ పిండి, దోశ పిండి, ఒక స్పూన్ సోజీ రవ్వ, ఒక స్పూన్ మైదా పిండి కలిపాను. ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేసాను. కొంచెం ఇడ్లీ పిండి, దోశ పిండి రెండు మిక్స్ చేసి కొంచెం ఒక స్పూను సోజీ రవ్వ, ఒక స్పూన్ మైదా పిండి వేసి దీంతో పునుగులు వేస్తున్నాను. కొంచెం ఇడ్లీ పిండి, కొంచెం దోశ పిండి ఉందని రెండు మిక్స్ చేసా. దాంతో ఇలా పునుగులు వేసుకుంటున్నాను. ఇందులో ఆకుకూర కూడా వేసుకోవచ్చు పునుగుల్లో, తోటకూర ఉంటే. అవి ఏం లేవు, ములగాకు కూడా వేసుకోవచ్చు. ములగాకు చాలా మంచిది కదా హెల్త్కి. దీంతో అయితే ఇలా వేస్తున్నా పునుగులు. పునుగులు అయితే వేసాను ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇదిగో ఫ్రెండ్స్ పునుగులు. చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇడ్లీ పిండి, దోశ పిండి రెండు మిక్స్, స్పూన్ మైదా పిండి, ఒక స్పూన్ ఉప్మా రవ్వ. ఓకేనా ఫ్రెండ్స్? చాలా క్రిస్పీగా వచ్చినాయి. మీకు నచ్చితే లైక్, షేర్, కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్. Bye friends.